ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ నా శుభాలు తెలియజేసుకుంటున్నాను. డేవిడ్ లివింగ్‌స్టన్ గారు ఏ విధంగా మిషనరీగా ఎంచుకోబడ్డారు అనేది మొదటిగా ఆయన బాల్యం గురించి తెలుసుకుందాము. డేవిడ్ లివింగ్‌స్టోన్ 1813 మార్చి 19న స్కాట్లాండ్ దేశంలో బ్లాంటైర్ అనే గ్రామంలో నీల్ లివింగ్‌స్టన్ మరియు ఆగ్నెస్ హంటర్ అనే దంపతులకు జన్మించారు. వీరికి ఏడుగురు సంతానం. ఇద్దరు పుట్టుకలోనే చనిపోయారు. పేదలైనప్పటికీ ఎంతో దైవభక్తి గలవారు. తండ్రి పుస్తక ప్రియుడు, కాంగ్రిగేషనల్ సంఘ సభ్యుడు మరియు మిషనరీ పని కొరకైన ఆసక్తి గలవాడు. కొంతకాలము పాటు టైలర్గాను, ఆ తర్వాత టీ వ్యాపారం చేస్తూ వారి జీవనం సాగించేవారు. ప్రతి ఉదయం సాయంత్రముల యందు కుటుంబ ప్రార్థన మరియు క్రమం తప్పకుండా సంఘ ఆరాధనకి వెళ్ళేవారు. సూర్యాస్తమయం తర్వాత ఇంటి తలుపులు మూయుట తండ్రికి అలవాటు కనుక పిల్లలందరూ అప్పటికి లోనికి వచ్చి ఉండాలి. అయితే ఒక దినమున డేవిడ్ గారు ఇంటికి వచ్చేసరికి తలుపులు వేసి ఉండేవి. డేవిడ్ గారు ఏమాత్రము అల్లరి చేయక, ఎవరిని తొందరపెట్టక మౌనంగా రాత్రంతయు ఇంటి మెట్ల మీదే పడుకున్నారు. తల్లిదండ్రులు క్రమశిక్షణకు లోబడిన వాడుగా ఉన్నారు. తన 9వ ఏట 119వ కీర్తనను కంఠస్థము చేసి సండే స్కూల్ టీచర్ ద్వారా బైబిల్ను బహుమతిగా పొందారు. 10 సంవత్సరముల వయసులోనే కుటుంబ సహాయార్థమై నూలు వడికే ఫ్యాక్టరీలో పనిచేయుట ప్రారంభించారు. ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు పనిచేసి అక్కడ నుండి 10 గంటల వరకు చదువుకునేందుకు రాత్రి బడికి వెళ్ళేవారు. చదువు ఎడల ఆయనకున్న ఆసక్తి తదుపరి కాలములో వేదాంత విద్య మరియు వైద్య విద్య రెండిటి యందు పట్టభద్రుడయ్యేలా చేసింది. తర్వాత విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you all.